అంటే ఈ ప్రశ్న మిమ్మల్ని అడగొచ్చో లేదో తెలీదు. అంటే ఆహ్, నెలలో కొన్ని అ- అలా- అలాంటి రోజులు ఉంటాయి. లైక్ పీరియడ్స్ టైం ఉంటుంది. సో ఆ టైంలో కూడా మీరు ఎప్పుడన్నా చేశారా?
చేశానండి.
పీరియడ్స్లో కూడా చేశారు. ఉమ్. అనిపించిందా అసలు ఎందుకు వచ్చా అనిపించిందా అప్పుడు ఆ టైంలో?
అనిపించింది, కానీ ఏం చేస్తాం, డబ్బులు అర్జెంట్ అలాంటిది.
కొంచెం
సడన్గా రెంట్ కట్టాలి, ఇంట్లో ఏం లేవు ఆ రోజు అయితే. ఇంకా నాకు చాలా ఏడుపు వచ్చింది. చెప్పాను కదా రీసెంట్గా ఇలా కింద పడ్డాను.
అవును. ఆ. ఉమ్.
మొన్న రీసెంట్గానే ఇలా కింద పడినాక తర్వాత ఎన్ని ఫోన్లు చేసినా కానీ వేస్ట్, నా కొడుకులు ఒక్కరు కూడా లేదు, వేస్ట్ అందరూ.
ఆ.
ఇంకా సర్లే అని ఇంక అప్పుడు వెళ్ళే అవసరం వచ్చింది.
హ్మ్.
నేనే కాదు చాలామంది వెళ్తారు ఇలా పాపం.
హ్మ్.
మా ఫ్రెండ్స్ సర్కిల్స్ ఆంటీలు కానీ అందరు కానీ కొంతమంది చీటీలు కట్టాలి రా, టెన్షన్ రా, అప్పులను రా, అది ఇది మస్తు చెప్తుంటారు పాపం ఒక్కొక్కసారి. కానీ ఒకరు హెల్ప్ చేస్తారు లేదు తెలియదు, కానీ ఇది మాత్రం వాస్తవం. ఒకటి చెప్పనా, మాలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళే హెల్ప్ చేసుకుంటాం, ఇది మాత్రం కోటి పర్సెంట్ చెప్తాం.
ఉమ్. ఆ. ఎందుకు?
ఎందుకంటే ఆ బాధ అనుభవించినాం కాబట్టి.
ఆ. వాళ్ళకి మాత్రం తెలుసుద్ది.
అవును, ఇప్పుడు నాకు ఇలా కడుపు నొస్తుంది ప్లీజ్ ఒక వంద ఇవ్వండి అంటే ఇస్తారా మీరు? ఇయ్యరు కదా. డైలీ పోయి అడుగుతాను, ఇయ్యరు కదా.
హ్మ్. ఉమ్.
లేదు మే ఇట్లా అవుతుంది ప్లీజ్ ఒక హాస్పిటల్కి అర్జెంట్ వచ్చినా ఒక రెండు వేలు వెయ్యి అన్నా కానీ ఇస్తారు మా ఫ్రెండ్స్ సర్కిల్.
హ్మ్.
ఎందుకు అమ్మాయిలు అనుభవించారు, బాధ ఇలా ఉంటుంది, నాకు వచ్చే బాధ కదా తనకు కూడా అని అర్థం చేసుకుంటారు.
ఆ పెయిన్ ఏంటో తెలుసు కాబట్టి.
మొన్న చెప్పాను కదా ఇలా కింద పడాను, మా ఫ్రెండ్ వచ్చి నాకు ఫ్రూట్స్ తెచ్చి జాగ్రత్తగా ఉండని వంట చేసి ఇచ్చి కేరింగ్ చేశారు తను కూడా.
హ్మ్. నిజంగా పీరియడ్స్ టైంలో చేస్తే ఎటువంటి పెయిన్ ఉండదా? అంటే నార్మల్గా కంటే దానికి ఎక్కువ పెయిన్ ఉండదా?
ఉంటుందండి, చెప్పాను కదా డబ్బులు మనీ అర్జెంట్ అలాంటిది ఏం చేసే కాదు, మాకు మనీ కావాలి.
హ్మ్.
అలా అని ఫ్రీగా ఇప్పించుకోలేం కదా.
హ్మ్.
ఎన్న మాకు మనసు ఉంటుంది, ఏదో కష్టపడిన సొమ్ము ఫ్రీగా అలా తీసుకుంటాం, కానీ కష్టపడుకోకుండా అసలు రూపాయి కూడా అడగం. ఇది ఓ మైండ్ సెట్ నాది.
మెడలో అది చైనా తాళి? అది
ఇదా చైన్లు అండి.
తాళి కదా?
కాదు,
మరి పెళ్ళయిందిగా మీకు?
పెళ్ళైతే ఉన్నవాడిని ఆడ పడేసి వచ్చా, ఇంక పెళ్ళైతే ఇంకేం చేయని వాడిని వద్దనుకున్నా ఆడ పడేసి వచ్చా.
హ్మ్.
తాళేసుకుంటే నువ్వు వచ్చేస్తారా ఏంటి?
కానీ సాంప్రదాయం ప్రకారం తాళి చేసుకోవడం అనేది కొంచెం
చాలా మంది సాంప్రదాయం ఎక్కడ ఆలోచిస్తున్నారు. సరే నీ పక్కనగా మాట్లాడుతున్నాను.
హ్మ్. హ్మ్.
ఇద్దరు ముగ్గురు మెయింటైన్ చేసేటప్పుడు సాంప్రదాయాలు రాదే.
హ్మ్. అది అది గోల్డా రోల్డ్ గోల్డా? చైన్
గోల్డ్ వేసుకొని ఆడొస్తామండి మామూలువే.
ఎందుకు?
గోల్డ్ వేసుకొని వచ్చాను అనుకో, చంపి మొన్ననే అంత కొట్టించుకొని వచ్చా, ఏమి చేయకనే అన్న కొడుకులతో.
హ్మ్. హ్మ్.
ఇక్కడ డబ్బులు ఇస్తాను అది ఇది అని చెప్పి మా ఉండే ఫోన్లో ఒకసారి మా ఫ్రెండ్స్కి కూడా అలా చేస్తారు తెలుసా.
హ్మ్.
అందుకే బిజినెస్లో ఎవరు రోల్డ్ గోల్డ్ వేసుకోవాలన్నా భయపడుతున్నారు.
అవి కూడా దొ- దొబ్బేస్తున్నారా?
ఎందుకు ఇది గోల్డ్ ఏమో అని మొన్నసారి పీకేగా వచ్చాడు ఒకడైతే.
ఆ.
చెప్పారా మరి మీరు గోల్డ్ కాదని? అప్పుడు ఆగి
అప్పుడు చెప్పా, వాడు నవ్వాడు దళితుడు.
ఆ!
ఆ ఫోన్ బ్లాక్ నెంబరు, ఇంకా ఇంకొకటి వేసుకుని పోయినప్పుడు అయితే నెంబరే బ్లాక్ పెట్టేశాడు దళితుడు నాకు.
హ్మ్. బేసిక్‌గా వ్యభిచారులంటే ఇలానే ఉండాలని పర్టిక్యులర్‌గా ఉంటదా? అంటే డ్రెస్సింగ్‌లో?
డ్రెస్సింగ్ ఇలా చేస్తే కదా ఎవరన్నా వస్తారు, అన్నీ మూసుకొని వస్తే ఇంకెవరు చేస్తారు?
హ్మ్. హ్మ్.
ఇంకా దీంట్లోకి వేసుకొని వచ్చే అంటే మీ నడుము కనిపించలేదు, మీ తొడలు కనిపించలేదు అంటున్నారు.
హ్మ్.
ఇంక దాంట్లో ఇంక ఇది కూడా లేకుండా ఉంటే ఇంక అయిపోయా. ఈ మాత్రం దానికి ఇలా అంటున్నారు మీరు.
హ్మ్. ఆ! ఇక దగ్గర కూడా రారా? కొంచెం కూడా కనిపించకపోతే?
అస్సలు లేదు.
హ్మ్.
ఇప్పుడు మామూలు వర్క్కి ఏం కావాలి, షార్ట్ షార్ట్ బట్టలు.
హ్మ్.
మామూలు గుడికి వెళ్ళినా అన్ని ఫినిషింగ్ ఉంటాయి కదా, చూస్తారు.
హ్మ్.
ఇంక మామూలుగా అన్నీ కనిపిస్తేనే వాళ్ళు మాతో వచ్చేది.
అంటే మీరు వాళ్ళు వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి ఇదంతానా? మీలా
అవునండి, నాకు డబ్బులు కావాలి, నేను ఇలా రెడీ అవుతున్నాను అంతే కదా.
హ్మ్. వ్యభిచారంలోకి రాకముందు మీ లైఫ్ స్టైల్ ఒకలా ఉండేది.
అవును అవును
వచ్చాక ఒకలా ఉంది. అంటే ఎక్కడికక్కడ భయం భయం మీకు.
అవును
ఇంటికెళ్ళాలన్న భయమే, ఎవరన్నా ఫోను చేస్తే భయమే, మీ ఆయనకి తెలిస్తేనే భయం, పిల్లలకి తెలిస్తేనే భయం, ఇంట్లో తెలిస్తేనే భయం. సరే మీ మమ్మీ, డ్యాడీ లేకపోయినా మీ అన్నయ్య వాళ్ళకి ఎవరికో తెలుస్తేనే భయం.
అవును
ఎక్కడో కూడా ఎవరో ఒకళ్ళు ఫోటోలు తీసో సంథింగ్ సమ్‌వాట్ జరిగో అలాంటి భయాలు ఎప్పుడు అనిపించలేదా మీకు?
అవును అనిపిస్తుందండి. ఏమనుకుంటా చెప్పాను కదా ఇందాక, ఒకరిని నమ్మి ఇంత లక్షలు పెట్టినామని. ఏం అలా సపోర్ట్ ఉంటుంది కదా అని, అంత తప్పితే ఇంకేం ఉండదు.
హ్మ్. హ్మ్.
భయం వేస్తుంది కాబట్టి ఒకడు మనానికి ఆదుకునేవాడు వస్తాడు అని. వాడు ఇలా చేస్తే ఇంకేం చేయ, ప్రాణాల మీద కూడా ఆశ పోయేసింది.
హ్మ్. ఆ!
మహా అంటే వాడు ఏం చేస్తాడు, ఒక రోజు చేస్తాడు, ఇంక లేదంటే చంపేస్తాడు. మహా దానికి మించి ఇంకేం చేయడు కదా.
చం చంపడం అంటున్నారు కాబట్టి మాట్లాడుతున్నా. <clears throat> రీసెంట్‌గా కొన్ని అంటే వాళ్ళని ఆ వ్యభిచారం ఎవరైతే చేసేవాళ్ళనో వాళ్ళని తీసుకెళ్ళి బయట ఔట్ హౌస్‌లు తీసుకెళ్ళి, గెస్ట్ హౌస్‌లు తీసుకెళ్ళి వాళ్ళతో చేసి చేసేసిన తర్వాత వాళ్ళని చంపేయడం. అంటే వాళ్ళు చేయమన్న పని చేయకపోతే వాళ్ళని చంపేయడం.
అవును,
అలాంటివి విన్నప్పుడు ఏమన్నా భయమేస్తదా మీకు?
మాకు భయం వేస్తుంది. ఇప్పుడు నాకైతే ఎవరు లేరు కాబట్టి నేను అనుకుంటా.
హ్మ్.
మా ఫ్రెండ్స్ సర్కిల్ అయితే వాళ్ళకి చాలా ప్రాణాల మీద ఆశలు ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళు అంటారు, అమ్మో అలా వెళ్ళకూడదు ఇలా వెళ్ళకూడదు అది ఇది అంటారు.
హ్మ్.
వెళ్తే కదా నాలుగు డబ్బులు వస్తాయని నేను అంటుంటాను వాళ్ళతో.
మీకు అం అందరికీ కొన్ని సంఘాలుంటాయి అవి ఉంటాయి. సరే మీకు బహిరంగంగా సంఘాలవి లేకపోయినా వాట్సాప్ గ్రూప్‌లు ఉంటాయా?
అంటే
అంటే మీ అందరూ కలిసి మీ బ్యాచ్ ఎవరైతే ఉంటారో ఈ ఏరియాలో ఈ ఏరియాకి ఒక బ్యాచ్ అలా ఏమైనా ఉంటదా?
అలాగేం లేదండి.
అంటే బయట మాట్లాడుకుంటూ ఉంటారా అలాగా?
అవునవును ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఏమైనా న్యూస్ వచ్చిందనుకో, సర్లే అటు సైడ్ ఎందుకు వెళ్దాం ఇటు సైడ్ వెళ్దాం పా అంటాం.
అంటే హ్మ్. పోలీసోళ్ళొస్తున్నారు అవతల పక్క. ఆహ్, ఆ ఏరియాకి
సార్ పోలీసు వాళ్ళు అంటారు, పోలీస్ నా కొడుకులే వచ్చే వాళ్ళు ఉన్నారు, ఏం వాళ్ళకి ఆశలు రావా?
ఆ!
వస్తారుగా.
పోలీసోళ్ళు గూడా.
అవును, ఎందుకు రారు?
<clears throat>
ఏమనంటే బ్లాక్మెయిల్ చేస్తాను, నీకు చెప్పమమ్మా అదమ్మా ఇదమ్మా అని చేసేది అన్నీ అదే.
హ్మ్. ఎప్పుడన్నా రైడింగ్‌లో దొరికారా మీరు?
నేనైతే దొరకలేదండి, కానీ మా ఫ్రెండ్స్ దొరికారు.
అప్పుడు ఇంకా ఒకటి మీరు సరెండర్ అవ్వాలి. లేదా మీ భర్తో ఎవళ్ళో ఒకళ్ళొచ్చి మిమ్మల్ని నడిపించాలి. లేదా వాళ్ళతో కూడా మీరు ఆ ఇంటరాక్షన్ పెట్టుకోవాలి. హ్మ్. ఇది ఈ మూడిట్లో మీరే రెడ్ హ్యాండెడ్ దొరికారనుకోండి పోలీసులకి. ఈ మూడిట్లో ఏది చూజ్ చేసుకుంటారు? ఐదర్ మీ భర్త రావాలి, మీరు వాళ్ళకి సరెండర్ అవ్వాలి, లేదా ఇంటరాక్షన్.
మేము సరెండర్ అయినా కానీ వాళ్ళు వదలరండి, వాళ్ళకి డబ్బు కావాలి.
ఇందాక నుంచి ఫోనొస్తుంది. మాట్లాడండి పర్లేదు.
ఓకే. హలో చెప్పు నాన్న.
ఎవరు ఫోన్ ఎవరు?
మా పిల్లలండి.
కానీ వాళ్ళతో ఉంటే ఆ క్షణం మీకు చాలా రిలీఫ్ ఉంటుందా?
చాలా హ్యాపీనెస్ అండి నిజంగా.
ఆ, అంటే బయట ఎన్నో కొ- కొన్ని మృగాలను చూస్తూ ఉంటారు, వాళ్ళతో మాట్లాడినప్పుడు కానీ వాళ్ళతో గడిపిన మీరు వాళ్ళతో ఉండే క్షణాలు చాలా తక్కువ.
లైఫ్లో దొరకదు. పోతేనే ఒకటి చెప్పనా, అమ్మ అని కలుసుకుంటారు, అది చాలు మనకి ఇంకా. నిజం చెప్పాలంటే.
ఉమ్, అప్పుడు ఇంకా అన్నీ మర్చిపోతారా?
ఓకే అండి, పిల్లలు వెయిట్ చేస్తున్నారు, సారీ.
ఉమ్, ఒక్క నిమిషం. చాలా thanks అండి నిజంగా. ఆ, ఎందుకంటే మ్, మేము అడగగానే మీరు వచ్చినందుకు, మీ ఆ, ఆ ఇన్ఫో అయితే మ్, జనాలకు షేర్ చేశారు. చాలా thanks అండి. కాబట్టి
మీకు కూడా చాలా thanks అండి. నిజం చెప్పాలంటే మాలాంటి వారు చాలా బాధపడుతుంటారు. నాకు స్టార్టింగ్ లో చాలా భయం వేసింది, కానీ ఇప్పుడు ధైర్యంగా ఎందుకు చెప్తున్నా అంటే మాలాంటి వాళ్ళు తెలుసుకొని చాలా బాగుండాలి.
ఉమ్,
కొంతమంది ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు కదా, ఓ వీళ్ళ దగ్గర ఇలా ఉంటుందని కొంచెం అర్థం చేసుకుంటే చాలు.
ఉమ్. మీకు ఆ, మీరు వద్దన్న తర్వాత కెమెరా ఆపేసాను, తర్వాత మిమ్మల్ని ఇంటర్వ్యూ చేశాను. మీకు ఎక్కడన్నా బాధ బాధ కలిగిందా?
లేదండి, కానీ ఓపెన్గా చెప్తున్నా. కానీ ఇది ఎందుకు నేను చెప్తున్నా అంటే ధైర్యం చేసి చాలా మంది పని చేసే వాళ్ళు కూడా వచ్చే వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టుకోకుండా వాళ్ళు చూసుకుంటే చాలు.
ఉమ్, ఉమ్. ఈ- ఇప్పుడు మీరు చేసిన ఇంటర్వ్యూ మేము పబ్లిష్ చేసుకోవచ్చా?
ఉమ్, చేసుకోండి, తప్పేముందండి, నేనేం అంత ఇదిగా మాట్లాడలేదు కదా.
చేసుకో. ఓకే, చాలా thanks అండి.
ఓకే, ఉమ్.
ఆ, నేను స్టార్టింగ్ లో చెప్పినట్టుగా మీరు ఏదైతే ఉన్నారో ఆహా, లేదు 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 అయ్యో అ- అలా- అలా- అలా కాదండి, తీసుకోవాలి.
వద్దు, వద్దు, మీరు మా మం- మా మంచి చేసే కదా వచ్చారు.
చాలా thank you, thank you so much.
Thanks అండి.
విన్నారు కదా, వ్యభిచార కూపంలో ఇరుక్కుపోయి బయటికి రాలేక సతమతమవుతున్న ఒక మహిళ కన్నీటి కథని. సో ఆవిడతో మాట్లాడిన వన్ అవర్ టైంలో నాకు అనిపించింది ఏంటంటే ఆవిడ కఠినత్వం కనిపించింది, ఆవిడ అమాయకత్వం కనిపించింది. ఎందుకంటే చిన్న పిల్లలాగా మాట్లాడుతుంది. అంటే ఆ, తన ఫ్యామిలీని ఆ, పోషించుకోవాలనే ఒకే ఒక కాన్సెప్ట్తో తను ఈ రంగంలో దిగారు. ప్రకృతిలో ప్రతి ప్రశ్నకు ఒక సమాధానం ఎక్కడో ఉంటుంది. ఒక ప్రశ్న ఎక్కడ ఉంటే ఒక సమాధానం ఇంకో చోట ఉంటుంది. సో అలాగే తనని సృష్టించిన దేవుడే తనకి తన తన ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాడని ఆశిస్తూ చూస్తూనే ఉండండి Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.